తెలంగాణ పులిబిడ్డ, ఆందోళన ముద్దుబిడ్డ మా సివిపురం దామోదర్ రాజనరసింహ గారికి వందనంతో మీ వీరాభిమాని అయిన Janga కుమార్, తిమ్మాపూర్, రేగోడ్ మండల్. దామన్న అండదండలతో ఉన్న గడ్డ మా ఆందోళు అడ్డ. నమ్ముకున్న ప్రతి కార్యకర్తకి దైవంగా ఉంటాడు మా దామన్న. ప్రజా సంక్షేమం కోసం ప్రాణాలిచ్చే నాయకుడు మా దామన్న. సింగూరు జలసాధనల కోసం పట్టుపట్టి పోరాడి అలమటించిన రైతన్నలకి ఊపిరి అందించింది మా దామన్న. ఎందరో రైతన్నల ప్రాణాలను కాపాడింది మా దామన్న. S C S T B C minority sub plan commission అనే వరాన్ని తీసుకొచ్చి ఇచ్చింది మా దామన్న. సోనియమ్మ దయతో తెలంగాణ తీసుకొచ్చింది మా దామన్న. ప్రజా సంక్షేమం కోసం ప్రాణాలిచ్చే నాయకుడు మా దామన్న. యావత్ తెలంగాణ విద్యార్థుల కోసం జేఎన్టీ యూనివర్సిటీని తీసుకొచ్చింది మా దామన్న. మహిళా డిగ్రీ రెసిడెన్షియల్ కళాశాలను తీసుకొచ్చి ఎందరో విద్యార్థిని విద్యార్థులను చదువులమ్మ ఒడిలో చేర్చింది మా దామన్న. ఇంతిచ్చిన మన దామన్నకి మనం ఏమిచ్చి రుణం తీర్చుకుందాం? మన చేతిలో ఉన్న ఆయుధం, ఆ ఆయుధాన్ని ఇచ్చి రుణం తీర్చుకుందాం. ఆ ఆయుధం ఒకటే, ఓటు. ఆ ఓటేసి మన దామన్నను గెలిపించుకుందాం. జై దామన్న, జై జై దామన్న, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.